నేడు మెదక్ పట్టణంలోని టీఆర్ఎస్ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గత 30 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన తర్వాత మళ్లీ నిన్నటి రోజు జరగడం విచారకరమని ఆవేదన చెందారు. రాజ్యాంగంలో అన్ని మతాలను ఐక్యంగా ఉండే సంస్కృతి ఉందని, గత 10 సంవత్సరాలుగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదని అన్నారు. పండుగలు ఎవరి సాంప్రదాయాల ప్రకారం వారు చేసుకుంటారని, నిన్నటి రోజున చిలికి చిలికి గాలివానలాగా ఘర్షణలు జరగడం శోచనీయమని అన్నారు. ఒక్కరికి ఒకరికి సోదరభావం మెలిగి సాంప్రదాయం మెదక్ పట్టణంలో ఉండేదని, కొన్ని శక్తులు భగ్నం చేయడానికి కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. వర్గాల వారీగా రెచ్చిపోయి అల్లర్లు చేయరని, రోజువారీగా ప్రజలు ఎవరి వృత్తిరీత్యా పనులు చేసుకుంటూ సోదరభావంతో ఉండాలని కోరారు. ఈ సమావేశంలో మున్సిపల్ కౌన్సిలర్లు, B.R.S నాయకులు పాల్గొన్నారు.
మెదక్ పట్టణంలో నిన్న సంఘటన చాలా విషాదకరం, విచారకరం. అటువంటి సంఘటనలు జరగకూడదు. మన రాజ్యాంగంలో అన్ని మతాలతో పాటు అందరినీ గౌరవించుకునే సంస్కృతి ఉన్నది మన దగ్గర. అదేవిధంగా కేసీఆర్ గారు 9 సంవత్సరాల పరిపాలన చేసినప్పుడు ఎక్కడ కూడా ఇటువంటి వాతావరణం కల్పించే పరిస్థితి రానియలేదు. కానీ ఇప్పటి పరిస్థితులు చూస్తే మరి మా అటువంటి పౌరులం బతకాలన్నా సావాలన్నా అనే పరిస్థితికి వచ్చింది. మేము కూడా హిందువులలో పుట్టినాం కాబట్టి ఎవడు వచ్చి కొడతాడు, ఎవడు చంపుతాడు అనే ఒక మెదక్లో ఎప్పుడు లేని సంస్కృతి స్టార్ట్ చేయడం జరిగింది. సరే, పరంపరంగా జరుగుతున్నది బక్రీద్ కానీ, మన దసరా కానీ, ఏదన్నా కానీ ఓ సిస్టమ్ పొలం కోసుకుంటాం. మనం కూడా దసరా కోసుకుంటున్నాం, వాళ్ళు కూడా కోసుకుంటూ ఉంటాము. ఆవులు కోయడం మాత్రం ఆ దౌర్భాగ్యం. పెద్దలకు కూడా విన్నవించినాం మేము, ఆవులు అయితే కోయొద్దు అనేది B.R.S పార్టీ తరఫున కూడా మేము వాళ్ళకి అందరికీ పెద్దలకు విన్నవించినాం, చెప్పినాం కూడా. అయితే ఆవులు మేము కోయము అనేది వాళ్ళు హామీ ఇచ్చారు, దాని ప్రకారమే కార్యక్రమం చేసుకుంటారు. అయితే అందులో కొంతమంది కావాలని ఎవడేం బీక్తాడు, ఏం చేస్తారు చూసుకుందాం.
నిన్న సాయంత్రం జరిగినటువంటి ఏదైతే ఘర్షణలను తీవ్రంగా విచారం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇట్లాంటి సంఘటన గత 20-30 ఏళ్ళ సందర్భాన్ని ఎప్పుడు కూడా ఇట్లాంటి సందర్భాలు జరగాలి. ఇక్కడ అంతా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే రీతిలో మరి కలిసిమెలిసినటువంటి బతుకుతున్నటువంటి సందర్భాన మరి కొంతమంది మూకలు చేసినటువంటి ఆ ఉద్రేకమైనటువంటి మాటలతోటి ఇలా జరిగిందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏది ఏమైనా సరే ఎవరి మతాలను ఆచార వ్యవహారాలను గౌరవించాల్సిన అవసరం ఉన్నది. కాకపోతే ఇక్కడ చిన్న పోలీస్ వైఫల్యం కూడా కనబడతా ఉన్నది. ఎందుకంటే పోలీసుకు ముందే సమాచారం ఇచ్చినప్పుడు ఏ గోవధ చట్టం చేయకూడదు అంటే గోవధ తప్ప మిగతా ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. అంటే పండగ చేసుకోవడానికి గోమాత సంహరించకుండా మిగతా ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయని చెప్పేసి పోలీస్ అనుమతితోటి మరి వాళ్ళు చేసుకుంటే కూడా ఒక వర్గం వారు బాగుండే. సరే, అది పూచిగా చూసి ఇంకో వర్గం వారు రెచ్చిపోవడం వల్ల గోమాతలు ఉన్నాయని చెప్పేసి మరి వీరు పర్సనల్ అటాకింగ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఏదైనా సరే పోలీసు సమాచారం ఇచ్చిన వాళ్ళు సకాలంలో స్పందించాల్సిన అవసరం ఉండే, యాజ్ వెల్ యాజ్ వీళ్ళు కూడా సమయంతో పాటించేది ఉండే. గోమాత కాకుండా ఇంకా ప్రత్యామ్నాయ మార్గాలను చూసుకుంటే బాగుంటుండే. సరే, ఇలా నల్లవశం పండగ, బోనాల పండుగ పెద్ద పండుగ, రేపు బక్రీదు, ఇట్లాంటి మంచి వాతావరణంలో పండుగ చేసుకునే క్రమంలో ఈ అల్లర్లు జరగడం బాధాకరం. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తామని మెదక్ పట్టణ ప్రజలకు అందరికీ, ముఖ్యంగా ఇరు మతాస్తులు ఇరు వర్గాలు కావచ్చు, ఎవరైనా సరే శాంతియుత ధోరణిలో మెదక్ శాంతి నెలకొల్పే దిశగా అందరం కూడా ప్రయత్నం చేద్దాం. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. మేము పోలీస్ అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికీ మా గౌరవ మాజీ శాసనసభ్యులు పద్మా దేవేందర్ రెడ్డి గారు కూడా పోలీస్ అధికారులతో మాట్లాడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఇట్లాంటి చర్యలు పునరావృతం కాకుండా పోలీసులు గట్టి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.